నమస్తే, welcome to Public Talk T V. And ఈరోజు మనతో పాటు ఉన్నారు సూపర్ గెస్ట్ actress sri reddy గారు అండ్ హైదరాబాద్ ట్రాన్స్జెండర్ ప్రెసిడెంట్ చంద్రముఖి గారు. అండ్ గత ఐదు రోజులుగా అంటే తెలుగు ఇండస్ట్రీలో నాకు అవకాశాలు ఇవ్వట్లేదని సోషల్ మీడియాలో అదేవిధంగా న్యూస్ ఛానల్స్లో పోరాటం చేస్తున్నారు. సో తన ఉద్యమం ఎక్కడి దాకా వెళ్ళింది, ఎలా చేస్తుంది, మరోసారి మనం తను అడిగి తెలుసుకుందాం అన్ని విషయాలు. నమస్తే అండి.
నమస్తే, హాయ్.
నమస్తే.
హాయ్. ఉద్యమం స్టార్ట్ చేసి ఆల్రెడీ నా ఐదు రోజులు ఆరు రోజులు అవుతుంది. సో ఇప్పటివరకు ఇప్పటివరకు ఏమన్నా అంటే చేంజెస్ కనిపించాయా ఏంటి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు thank thanks చెప్పాలి, ఎందుకంటే ఇలా నేను హిజ్రాల్ గురించి ఫైట్ చేస్తున్నానని తెలిసి మీరు ఆఫ్ స్క్రీన్ కూడా మేడం మేము తీసుకొస్తాం వాళ్ళని, వాళ్ళు మీరు అలా సపోర్ట్ చేస్తున్నారు, అది మంచి ఉద్దేశం అని చెప్పి ఈరోజు తనని నాకు ఇంట్రడ్యూస్ చేశారు. Thank you so much. And ఇప్పుడు దాని గురించి డిస్కస్ చేద్దాం, దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనేది డిస్కస్ చేద్దాం. First of all thank you.
Okay okay and మీరు అంటే శ్రీరెడ్డి గారికి ఏ రకంగా సపోర్ట్ చేయబోతున్నారు?
ఇప్పుడు మేము ఇండస్ట్రీలో మేము వర్క్ చేయటం చాలా తక్కువ. రియల్ ట్రాన్స్జెండర్స్ ఎక్కడో నా వేళ్ల మీద లెక్క పెట్టే వాళ్ళు వర్క్ చేసి ఉంటారు, ఇంక్లూడింగ్ మీ. సో మేము శ్రీరెడ్డి అక్కకి చెప్పేది ఏంటి అంటే, అక్క ఇప్పుడు ఏముందంటే నేను నడుస్తున్నాను, నా వెనకాల మీరు నడవండి అని ఇంతవరకు మమ్మల్ని ఎవరు పిల్లల, ఇంక్లూడింగ్ the state leaders ఎవరైతే మన తెలంగాణ లీడ్ చేస్తున్న పొలిటీషియన్స్ కూడా ఎవరు మీరు మా పక్కన వచ్చి నించోండి, మాతో పాటు తిరగండి, మాతో పాటు పని చేయండి, మీకు పని ఇప్పిస్తామని ఇంతవరకు ఎవరు చెప్పలేదు. సో మా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే మాకు కావాల్సింది ఏంటి అంటే మాకు ఉండడానికి ఇల్లు లేవు, బ్రతకడానికి బ్రతుకుతెరువు లేదు, సమాజంలో రెస్పెక్ట్ అనేది ఇంతవరకు ఎక్కడ దొరకట్లేదు. సో అవన్నీ కావాలి అంటే ఖచ్చితంగా ముందుకెళ్ళాలి.
అరే లేదేంటి, ఇప్పుడు నేనున్నాను కదా.
Yeah yeah you are friendly, you are friendly, that for ఇలాగే అందరూ ఉండాలి.
Yeah yeah
so ఇలాగే అందరూ ఉండాలి, అందరూ మాతో మాట్లాడాలి. సో నేను చెప్పేది ఏంటంటే మీ ఛానల్లో కానీ అక్కకు కానీ అర్ధరాత్రి రెండింటికి అక్క ఫోన్ చేసినా, చందు మనం ఇక్కడ ఈ పని చేయాలంటే we will be there. మా hundred percent support, hundred and ten percent support మాది ఉంటుంది మా కమ్యూనిటీ తరఫు నుంచి.
thank you.
Thank you.
And and నిన్న అంటే ఒక ఛానల్లో అంటే మీరు ఇంతకుముందు అంటే మీ మధ్యలో ఎలాంటి వాగ్వాదం జరిగిందో అంటే అది నాకు కూడా పూర్తిగా తెలియదు. బట్ ఏంటంటే ప్రముఖ ఛానల్లో మన అజయ్ కౌండిన్య గారు డైరెక్టర్ గారు So ఒక కౌంటర్ ఇచ్చారు మీకు.
Okay.
అంటే డైరెక్టర్లు ప్రొడ్యూసర్లు బ్రోకర్లా, అంటే ఒక హీరోయిన్ అంటే ఒక హీరోయిన్ హీరోయిన్లా ఎదగాలన్నా హీరోయిన్ అనే పేరు రావాలన్నా కూడా ఒక డైరెక్టర్ ప్రొడ్యూసర్ ప్రొడ్యూసర్ వల్లే సాధ్యమవుతుంది. అలాంటిది మీరు డైరెక్టర్ని ప్రొడ్యూసర్ని పట్టుకొని బ్రోకర్లని ఎలా అంటారు? అంటే మీకు కనీసం కామన్ సెన్స్ ఉందా అని ఒక కామెంట్ చేశారు. దాని మీద మీరేమంటారు?
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అతనిది ఒక్క సినిమా కూడా బయటకు రాలేదు.
అతను డైరెక్టర్స్కి, ఆ డిపార్ట్మెంట్కి, డైరెక్షన్ డిపార్ట్మెంట్కి ఒక మచ్చలా తయారయ్యారు ఈరోజు. నేను ప్రతి చోట కూడా అందరూ అలా లేరు, కొంతమంది ఇలా ఉన్నారు. Exploitation ninety eight ninety eight percent change దాటింది కానీ బట్ నాకు దొరికిన కొంతమంది మాత్రం టెన్ పర్సెంట్ నైంటీ పర్సెంట్ నాకు అలాంటి కంప్లైంట్స్ ఏమీ లేవు. బట్ ఈ టెన్ పర్సెంట్ ఎవరైతే వచ్చారో కనుక, ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ సూపర్గా ఆడుకోవడం మాత్రం ఖాయం. ఇలాంటి ఇలాంటి అన్యాయం జరుగుతున్నప్పుడు వాళ్ళు ఎంత బడాబాబులైనా వాళ్ళని వదిలేది లేదు. సో ఈ విషయంలో నేను చాలా స్ట్రాంగ్గా ఉన్నాను. ఎట్ the same time నా ఉద్యమానికి నేను సమిధులన్నింటిని ఎత్తుకుంటున్నాను. అంటే నాకు ఎవరెవరు సపోర్ట్ చేస్తారు, ఎక్కడి నుంచి సపోర్ట్ సపోర్ట్ తీసుకోవాలి, ఎవరెవరికి మనం అన్యాయం జరుగుతుందని మనం వాయిస్ రేస్ చేయాలి, ప్రణాళిక ఎలా వేసుకోవాలి అనే దానిలో నేను కొంచెం సైలెంట్గా ఉన్న మాట వాస్తవమే అయినా ఇలాంటి పిచ్చి కుక్కలు, ఇంకా అలాంటి పిచ్చి నా కొడుకులు, అసలు అసలు ఏ మనిషికి పుట్టారో ఏ జాతికి పుట్టారో తెలియని వాళ్ళు అలా పిచ్చి కూతలు కూస్తే ఇప్పుడు ఇంతమంది బాధపడుతుంటే మా అందరికీ న్యాయం చేయండి మహాప్రభు అని చెప్పి మనం ఇలా వేడుకుంటున్నప్పుడు అలాంటి పదజాలం వాడకపోవడం బెటర్. ఎందుకంటే నేను వాడిన పదజాలం ఎవరికి సంబంధం, నాకు అన్యాయం ఎవరు చేశారో వాళ్ళకి సంబంధం.
చేసిన వాళ్ళకి.
ఇతను ఎందుకు మధ్యలో రెచ్చిపోతున్నాడు? నేను ప్రతి చోట అన్యాయం జరగకూడదు, అన్యాయం ఇక్కడ జరిగింది కాబట్టి వాళ్ళని ఉద్దేశించి అంటున్నాను అని ప్రతిదానికి మనం ట్యాగ్ లైన్ తగిలించాల్సిన అవసరమా?
అవును, ట్యాగ్లైన్ పెడుతున్నాం కదా.
అవసరం కూడా లేదు యాక్చువల్లీ.
లేదు.
సో అతను బేసికలీ ఫేమస్ అయిపోవాలన్న విపరీతమైన మనకి కాల్ కాల్స్ మెసేజ్లు. నేను ఇప్పుడు మీరు వచ్చేటప్పుడు కూడా నేను ఏదో ఇంటర్వ్యూలో ఉండి మీ ఫోన్ ఎత్తలేకపోయాను. అతనికి కూడా అలా నేను నేను తర్వాత మాట్లాడతాను, నా సినిమా నాకు ముఖ్యం కాదు, ఇప్పుడు ఈ నాకు మీరేదో ఆఫర్ ఇస్తారని చెప్పి నా ఉద్యమం నేను మధ్య మధ్యలో వదిలిపెట్టేసి నా స్వార్థం నేను చూసుకోలేను. సో ఎట్టి పరిస్థితుల్లోనూ ఇది ముందుకు తీసుకెళ్లాలని ఉందండి. మీ ఆఫరే కాదు ఏ ఆఫర్ అయినా ఈ ఉద్యమానికి చివరికి ఇది మేము సాధించామని అనుకున్న తర్వాత మాత్రమే మేము తర్వాత నా ఫిలిమ్స్ ఏమైనా ఉంటాయో లేకపోతే నేను ఏమైనా ఉద్యోగం చేసుకుంటానో అప్పటి వరకు కొంచెం నాకు కూడి పెట్టేవాళ్ళు. నేను ఇలా షూటింగ్లకు వస్తున్నాను, ఎవరొకరు ఫుడ్ పెడుతున్నారండి. నేను నిజంగా మీరు చెప్తే నమ్మరు, నేను ఇంటి దగ్గర అసలు తినింది లేదు తాగింది లేదు. మూడు నాలుగు రోజులకు ఒకసారి ఒక నాలుగు ఇడ్లీ ముక్క తింటున్నాను, అప్పుడు దాకా నేను జ్యూసే తాగుతున్నాను. ఇలా నేను ఎడా తెరపి లేకోకుండా సరిగ్గా నిద్ర లేక ఇలా నేను పోరాడుతుంటే ఏదో ఒక కొలిక్కి తీసుకురావాలి, ఎంత పెయిన్ ఎవరు అనుభవించకూడదు, నాకు ఆఫర్లు రాకపోయినా పర్వాలేదు అని చెప్పి నేను ఈరోజు తెగించి నేను ముందుకు వస్తే అలాంటి పిచ్చి కుక్కలు అయ్యో మురిగినాయి అని మీరు అసలు క్వశ్చన్ కూడా చేయాల్సిన అవసరం లేదు అలాంటి వాళ్ళ గురించి.
అండ్ మీరు ఇంతకుముందు అన్నారు కొంతమంది బడాబాబులు కూడా నన్ను, బడాబాబు నిర్మాతల కొడుకులు కూడా మోసం చేశారు, మోసపోయాను అన్నారు.
అవును అవును
సో అంటే వాళ్ళు కొనిచ్చిన బట్టలు కానివ్వండి, వాళ్ళతో ట్రిప్పులే తిరిగారు, పబ్బులోకి వెళ్ళారు, ఇంకా కానీ వాళ్ళు పెట్టిన ఫుడ్ తిన్నారు, బట్టలు కొనుక్కో కొనిస్తే కొనిచ్చుకున్నారు. సో ఇన్ని చేసినాక మళ్ళీ మీరు మోసం చేశారని చెప్పి వాళ్ళని వేలెత్తి ఎందుకు చూపిస్తున్నారు?
చాలా మంచి క్వశ్చన్ అడిగారండి. ఈరోజు ప్రొడ్యూసర్ డబ్బు కాదండి, వాళ్ళ ఇంట్లో డబ్బులు ఎలా అయితే అండి, ఇది తెలుగు ప్రేక్షకుడు పెట్టిన డబ్బులు అంతే కదా. వాళ్ళు పెట్టిన భిక్ష, వాళ్ళకి డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఎక్కడ వస్తున్నాయండి? మీలాంటి వాళ్ళు, నాలాంటి వాళ్ళు, వాళ్ళలాంటి వాళ్ళు సినిమాకి టికెట్ కొనుక్కుంటే వచ్చిన డబ్బులు. సో ఆ డబ్బులకి అందరికీ హక్కు ఉంది, వాళ్ళకెందుకు హక్కు ఉంటుంది? వాళ్ళు మాకు ఫుడ్ పెట్టట్లేదు, ప్రేక్షకులు మాకు ఫుడ్ పెడుతున్నారు.
ఇప్పుడు మీరు దాని తర్వాత మళ్ళీ రెండు మూడు సార్లు మోసపోయాను అన్నారు. ఒక్కసారి మోసపోయారు, దాని తర్వాత మీరు కూడా ఇంకా వేరే రెండు మూడు అవును అవును మోసపోయారన్నారు.
రెండు మూడు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు అని లెక్కలు చెప్పద్దండి.
అంటే ఇప్పుడు ఒకరి తర్వాత ఒకరు మీరు కూడా అంటే ఒక విధంగా మీరు చేసేది కూడా తప్పే కదా.
ఏ విధంగా?
నన్ను నాకు హ్యాండ్ ఇచ్చి నన్ను వెళ్ళిపోయాడు, నన్ను మోసం చేశాడు అంటున్నారు.
అవును,
ఒక రకంగా మీరు కూడా చేసేది తప్పే కదా.
ఎలాగా?
వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర వెళ్ళాను అంటున్నారు.
నేను అదే చెప్తున్నానండి. క్రియేట్ చేస్తే, సిచ్యువేషన్స్ క్రియేట్ చేస్తే, బతకలేని సిచ్యువేషన్ క్రియేట్ చేస్తే అసలు ఆ నిమిషంలో ఏమైనా అవ్వచ్చు. గ్లామర్ ప్రపంచం ఇది. ఇంకా మరి దీనికి ఎక్స్ప్లాయిటేషన్ జరుగుతుందనే కదా మా ఉద్యమం అంతా.
అందరికీ నమస్కారం. నా పేరు Prathan Ramakrishna Goud, Telangana film chamber chairman. Public Talk T V like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రతాని రామకృష్ణ గౌడ్.
Tell me pretty lies, look me in the face. Tell me that you love me, even if it's fake. 'Cause I don't fucking care.